అమెరికా చైనా చేతులు కలిపితే భారత్కి తీవ్రమైన ముప్పు ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది, అంత సీన్ లేదు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. వీడియోకి లైక్ అడగట్లా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా. నా కోసం, మా టీం కోసం, ఈ దేశం కోసం ఒకే ఒక్క కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేయండి, మిస్ అవ్వకుండా చేయండి. అమెరికా చైనా మధ్య కొన్ని ట్రేడ్ ఒప్పందాలు జరగడం ఎన్నడూ లేనిది. జిన్పింగ్, ఒక కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి జిన్పింగ్ నేరుగా ట్రంప్ని పొగడ్డం, ఇజ్రాయెల్ గాజా వార్కి సంబంధించినటువంటి పొగడ్తలు గుప్పించడం అనేది చాలా, అంటే ఆయనే ఏదో శాంతి ఒప్పందం తీసుకొచ్చాడు అది ఇది అని. ఈ రోజుకి కూడా గాజాలో తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, దాని గురించి మాట్లాడే దమ్ము జిన్పింగ్కి లేకపోవడం చాలా దురదృష్టకరం. కమ్యూనిటీ పార్టీ నాయకుడికి కా ఉన్నటువంటి వ్యక్తికి లేకపోవడం ఇంకా దారుణమైనటువంటి వ్యక్తి. అట్లాంటి వాళ్ళని కమ్యూనిస్టులను పిలవడం, సూడో కమ్యూనిస్టులను పిలవచ్చు. నిజానికి ఏ రకమైనటువంటి వైలెన్స్ని ఎంకరేజ్ చేయదు కమ్యూనిజం అనేది. సరే, అది పక్కన పెడితే వీళ్ళిద్దరి మధ్య అమెరికా అండ్ చైనా మధ్య జరిగినటువంటి ఒప్పందాల్ని మనం ఏ రకంగా చూడగలుగుతాం అంటే, చైనా దోస్తీ అంటే ఇండియా చైనాకు సంబంధించి కూడా దోస్తీ జరిగింది కదా, అలాగే చైనా అమెరికా కూడా దోస్తీ జరిగింది కదా. అప్పుడే దీని మీద కంక్లూషన్కి రాలేము అనేది నా వెర్షన్. ఎందుకంటే ఇండియా చైనాకు సంబంధించినటువంటి దోస్తీ కూడా అమెరికా మీద ఎంతో కొంత ప్రభావాన్ని చూపించేసి ఉండాలి. సో మల్టీపోలారిటీ పెరిగిపోయింది ఇప్పుడు. అంటే ప్రపంచంలో మీకు గతంలో లాగా కోల్డ్ వార్ లాగా అమెరికా అమెరికా వద్ద మాత్రమే ప్రపంచం లేదు. ఇమ్మీడియట్లీ కోల్డ్ వార్ తర్వాత అమెరికా తిరుగులేని ఆధిపత్యంలో ప్రపంచం ఉంది. ఇప్పుడు ఆ దశ దాటి మల్టీ పోలార్ వరల్డ్కి వచ్చామంటే ఒక దేశం ఆ ఆధిపత్యంలో ప్రస్తుతానికి లేదు, అతిపెద్ద డామినేషన్ వాళ్ళది ప్రస్తుతానికి అయితే ఉన్నా కూడా అమెరికా, చైనా, రష్యా ఇట్లా మల్టీ పోలార్ వరల్డ్ అనేది ఉంది. అందులో ఇండియా కూడా ఒక పోల్గా చెల్లాలని చూస్తుంది. మల్టీ పోలారిటీలో విధానం ఏంటంటే మల్టీ అలైన్మెంట్ అంటాం. మనం ఒక దేశంతో సంబంధాలు పెట్టుకుంటూ కూర్చోం, వివిధ దేశాలతో సంబంధాలు కలిగి ఉంటాయి. ఇండియాకో చైనాకు ఉంటాయి, ఇండియాకి రష్యాకే ఉంటాయి. ఇవి పరస్పర విరుద్ధమైనవైతే కాదు. ఉక్రెయిన్ వాళ్ళ ఉక్రెయిన్ అమెరికా మద్దతు ఇస్తుంది. సో అమెరికా రష్యా యొక్క వాణిజ్యం కూడా దానివల్ల ట్వంటీ పర్సెంట్ పెరిగింది. అలాస్కా గురించి కూడా దీని మీద ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇదివరకు యూరోప్ యూనియన్కి అమెరికాకి మంచి సంబంధాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా రష్యాకి సంబంధించినటువంటి లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ లో ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ ఇండైరెక్ట్ గా యూరోప్ యూనియన్ కి వెళ్తూ ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే మల్టీ అలైన్మెంట్ అనేది నడుస్తూ ఉంటుంది. జీపింగ్ modi ని కలిసాడని అమెరికా భయపడాల్సిన అవసరం లేదు, అమెరికా బాధపడాల్సిన అవసరం లేదు, ట్రంప్ జీపింగ్ కలిసారని భారత్ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మల్టీ అలైన్మెంట్ స్ట్రాటజీ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇది వదులుకుంటేనే ప్రమాదకరం. ఎందుకంటే ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం, bjp ప్రభుత్వం కానీ, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ cost last thirty forty years లో చేసినటువంటి బిగ్ మిస్టేక్ ఏంటంటే ఒకవైపు కంప్లీట్ గా వెళ్ళిపోయాం. ఉదాహరణకి అంటే ఇండో పసిఫిక్ ప్రాంతం ఉంది కదా, ఏషియా పసిఫిక్ అని గతంలో అనేవారు. ఇప్పుడు దాన్ని ఇండియాకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా అమెరికా బిల్డప్ ఇవ్వడానికి పెంటగాన్ దాన్ని ఇండో పసిఫిక్ గా మార్చింది. ఈ ప్రాంతంలో చైనాకి వ్యతిరేకంగా అమెరికా కూటమి కట్టింది జపాన్, ఆస్ట్రేలియాలతో కలిసి. అందులో ఇండియా భాగమై యాంటీ చైనా క్వాడ్ లో మనం భాగమయ్యాం. సో దానివల్ల ఏం జరుగుతుందయ్యా అంటే చైనాకి వ్యతిరేకంగా అమెరికాతో మనం కలిసాం. దానికి కారణం ఏంటో అమెరికాకి చైనాకి అంటే చైనాకి మనకు ఉన్నటువంటి విభేదాల వల్ల మనం అక్కడ జాయిన్ అయ్యాం, దాన్ని అడ్రస్ చేయడానికి జాయిన్ అయ్యాం. సో మరోపక్క అమెరికన్ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ కి పోతే మనకే దెబ్బ తగులుతుంది, మనకేమీ కలిసి రాదు. ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా మనం క్లియర్ గా చూసాం, దాని తర్వాత కూడా మనం చూస్తున్నాం. అమెరికాతో ఇంత స్ట్రాటజిక్ ఫ్రెండ్షిప్ ఉంటే అమెరికా కోసం మనం చైనా వ్యతిరేక కూటమిలో చేరితే అమెరికా ఏం చేస్తుంది, పాకిస్తాన్ కలుపుకుంటుంది. సో జీపింగ్ అమెరికా చైనా అంటే పాకిస్తాన్ తో జరిగినటువంటి యుద్ధంలోనే అమెరికా మనకు కలిసి రాకపోతే చైనాతో రేపు యుద్ధం అంటే అమెరికా కలిసి వస్తుందా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. జస్ట్ ఇమాజిన్ చేసుకోవాలి మనం. చైనాతో మన కోసం ఎందుకు పెట్టుకుంటుంది అమెరికా? పాకిస్తాన్ చాలా చిన్న దేశం అయినా కానీ దాన్ని వదులుకోవట్లేదు ట్రంప్. అంటే చైనా ఇండియాకి పాకిస్తాన్కి వార్ వచ్చినప్పుడే ట్రంప్ పొరపాటును కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. అలాంటిది రేపు చైనా విషయంలో ఎట్లా మాట్లాడతాడనేది క్వశ్చన్. సో క్లారిటీ ఉండాలి. అన్ఫార్చునేట్లీ మన ప్రభుత్వాలు చైనాకి వ్యతిరేకంగా ఇలాంటి కూటమిలో మనం చేరాల్సి వచ్చింది. చేయాల్సింది ఏంటంటే ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ ఉండాలి, స్ట్రాటజిక్ ప్లాన్స్ ఉండాలి, అమెరికాతో రిలేషన్ ఉండాలి, చైనాతో కూడా ఉండాలి. సో బేస్డ్ ఆన్ ఇష్యూస్ ఒక అనకాల్లో అంటే ఒక ఇష్యూని బేస్ చేసుకుని ఒక కంట్రీతో వ్యతిరేకంగా ఒక కంట్రీతో అనుకూలంగా ఉండాలి, కానీ ఒకే ఘాటికి కట్టేసినట్టు ఒకవైపే ఉండకూడదు కదా అనేది బిగ్గెస్ట్ డిస్కషన్. అంటే అమెరికా యొక్క ప్లాన్స్ వేరు, చైనాని నియంత్రించాలనేది అమెరికా యొక్క లక్ష్యం. అవసరమైతే అమెరికా చైనా కలిసి ఇద్దరు కలిసి ప్రపంచాన్ని శాసించాలనే ప్లాన్ కూడా వాళ్ళు వేయచ్చు, మనం ఆశ్చర్యపోకలేదు వచ్చిన. అమెరికా లక్ష్యం వేరు, మన లక్ష్యం వేరు. ఇక్కడ మనం చైనా నియంత్రించాలి, చైనా చైనా అనేది శాసించాలనేటువంటి పాయింట్ మనకు లేదు, మనకు గొడవే లేదు. ఇండియా చైనా బార్డర్ డిస్ప్యూట్ ఉంది, దా మీ ప్రాంతంలో చైనా డామినేషన్ పెరిగితే మనకి నష్టం అనేది మన యొక్క వైఖరి. సో మనకి చైనా పట్టుండేటువంటి ఇష్యూస్ వేరు, అమెరికా చైనా పట్టుండే ఇష్యూస్ వేరు. సో గ్లోబల్ డామినేషన్ సంబంధించిన ఇష్యూ అమెరికా అండ్ చైనాది, మనది కాదు. గోల్డ్ కోల్డ్ వార్ అవసరమైనటువంటి కారణంలో సోవియట్కి వ్యతిరేకంగా అమెరికా చైనా పనిచేసే అప్పట్లో అమెరికా రష్యా కలిసి చైనాకు వ్యతిరేకంగా పనిచేయాలనేది ట్రంప్ యొక్క ఎత్తుగడ, దానికోసం ఇట్లా ప్లాన్ చేసుకుంటున్నాడు. సో అది అంటే ఈ ఇవన్నీ చూసి భారత్కి ముప్పు అనుకుంటాం అయితే కరెక్ట్ కాదు, కానీ మల్టీ పోలార్ అగ్రిమెంట్స్ అనేవి మనం ప్రపంచవ్యాప్తంగా ప్లాన్ చేసుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్.